Sajjala Ramakrishna Reddy గారు కూడా ఉన్నారు. సార్, ఈరోజు మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు సార్ ఢిల్లీలో
ఏదమ్మా ఉండమ్మా,
ధర్నాకు సంబంధించి?
ఏముందమ్మా, రాష్ట్రంలో చేయగలిగింది చేశాము. గవర్నర్ గారి దృష్టికి రెండు సార్లు తీసుకు మూడు సార్లు తీసుకెళ్ళాము. పోస్ట్ పోల్ వైలెన్స్ కౌంటింగ్ జరిగిన రోజు నుంచి ఏ రకంగా రాష్ట్రం అంతా పోలీసు వ్యవస్థ నిర్వీర్యమైపోయింది, శాంతి భద్రతలు పూర్తిగా అసలు లేని పరిస్థితి వచ్చింది, అరాచకం తప్ప ఏమీ లేదు. ఇది ఇందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు టార్గెట్గా జరుగుతున్నది ఒక ఎత్తు. ఇది కాక ఒక్కసారి పోలీసులను వ్యవస్థను నిర్వీర్యం చేశారు, ఏది చూస్తున్నట్టు వదిలేయమని వాళ్ళకి డైరెక్షన్స్ పోయాయో టాప్ లెవెల్ నుంచి, ముఖ్యమంత్రిగా ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి సామాన్యుల మీద ఇది కూడా దాడులు, అత్యా అత్యాచారాలు, ఎవరి సొంత కక్షలు ఉంటే వాటిని తీర్చుకోవడం, ఇది కూడా గతంలో ఎన్నడూ లేనంతగా జరుగుతుంది. అందుకే ఈ నలభై రోజుల్లో ఇన్ని హత్యలు, ఇన్ని దాడులు జరిగాయి.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది, ఇప్పుడు బీజేపీ మీకు సపోర్ట్ చేస్తుందని మీరు భావిస్తున్నారా? గత ఐదేళ్లలో మీకు బీజేపీ సపోర్ట్ చేసినట్టు ఈరోజు ఇప్పుడు సపోర్ట్ చేస్తుందా?
గత ఐదేళ్లలో కూడా వాళ్ళు చేసింది ఏం లేదు. మేము ఇండిపెండెంట్గా ఉన్నాము రాజకీయంగా, మేము ఎప్పుడు సపోర్ట్ ఒకరి దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈరోజు కాదు, ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చామంటే అది బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా ఇంకొకరైనా వేరే పార్టీలైనా మొత్తం నేషనల్ అటెన్షన్ డ్రా చేయాలి. ఇదిగో ఇక్కడ ఈ రాష్ట్రంలో పరిస్థితి ఇంత ఘోరంగా ఉంది, ఇది ఇంకో రాష్ట్రంలో జరగచ్చు. ప్రజాస్వామ్యంలో ఎన్నికలు జరిగిన తర్వాత ఓ పార్టీ వస్తుంది, ఇంకో పార్టీ ఓటమి పాలు కావచ్చు. అసలు ఎప్పుడూ అధికారంలోకి రాని పార్టీలు కూడా ఉండొచ్చు. అవన్నీ సర్వైవ్ కాగలగాల, వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేయగలిగి ఉండాలా. ఆ ఉంటేనే ప్రజాస్వామ్యం బాగా ఇది అవుతుంది.
అయితే ఒకవైపు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి, రాష్ట్రంలో కూడా బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. మీ హయాంలో రాని రాని బడ్జెట్ పదిహేను వేల కోట్ల రూపాయలు ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చాక వచ్చింది. దీని మీద మీద
అసలు బడ్జెట్ సమావేశాలు అక్కడ బడ్జెటే పెట్టలేని పరిస్థితి ఉంది, అదొక డిఫరెంట్ ఇష్యూ. ఈరోజు మేము తీసుకురాదలుచుకున్నది ఇక్కడే శాంతి భద్రత అస్సలు లేవు, ఎంటైర్ నేషన్ దీని మీద దృష్టి పెట్టాలి. ఆంధ్రప్రదేశ్లో ఘోరమైన సిచ్యువేషన్ ఉంది. రాష్ట్రపతి పాలన పెట్టడానికి situation warrants that that situation, ఏది రాష్ట్రపతి పాలన పెట్టాల్సిన పరిస్థితిని సూచిస్తుంది. ఇది అందరి దృష్టికి తీసుకెళ్ళి రాజకీయ పక్షాల దృష్టికి తీసుకెళ్తున్నాము. అందుకే ఫోటో ఎగ్జిబిషన్ వీడియోస్ వేస్తున్నాము. వాళ్ళు వచ్చి వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేస్తారు. సరే, మీరు అడిగిన రెండవది బడ్జెట్లు మిగిలిన వాటికి సంబంధించి సందర్భం అది వచ్చినప్పుడు వేరే మాట్లాడతాం, అప్పుడు మాట్లాడే ప్రయత్నం చేస్తాం.